కేంద్ర హోంశాఖ మంత్రి రాష్ట్ర పర్యటనను వ్యతిరేకిస్తూ కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను పార్లమెంట్ సాక్షిగా అవమానించిన అమిత్ షా క్షమాపణ చెప్పాలని సిపిఐ జిల్లా నాయకులు జగన్నాథం డిమాండ్ చేశారు. సోమవారం సిపిఐ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు అమిత్ షా గో బ్యాక్ అంటూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమిత్ షాకు రాష్ట్ర ముఖ్య నేతలు ఘన స్వాగతం పలకడాన్ని వారు తప్పుపట్టారు. రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఎలాంటి ప్రత్యేక శ్రద్ధ లేని బీజేపీ నాయకులు రాష్ట్రానికి రావడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు.
గో బ్యాక్ అమిత్ షా. సిగ్గు సిగ్గు అంబేద్కర్ అవమానించి ఆంధ్ర ప్రకటన చేయడం అంటే, సిగ్గు సిగ్గు అంబేద్కర్ అవమానించి ఆంధ్ర ప్రకటన చేయడం అంటే. Go back Amit Shah, go back Amit Shah, go back Amit Shah. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
అమిత్ షా పార్లమెంటులో అంబేద్కర్ గారిని అవమానిస్తూ వ్యాఖ్యలు చేశాడు. ఆయన రాష్ట్ర పర్యటనకు వచ్చారు, పుష్పగుచ్చాలు ఇస్తారు. అయ్యా, ఎవరైనా అర్థం ఉందా? అంబేద్కర్ని అవమానించిన మనిషిని ఆంధ్ర రాష్ట్రానికి వస్తే నువ్వు గో బ్యాక్ అని చెప్పాలా, లేదా గమ్మునైనా ఉండాలా? ఇప్పుడే నీ పని చేస్తాడా? ఏ నువ్వు అంబేద్కర్ అవమానించావు, మా రాష్ట్రానికి రావడానికి వీల్లేదు, ఒకవేళ రాదలుచుకుంటే ఫస్ట్ నువ్వు సారీ చెప్పు, క్షమాపణ చెప్పు దేశ ప్రజలకి. క్షమాపణ చెప్పినాక నువ్వు రాష్ట్రానికి రావచ్చు, అభ్యంతరం ఏం లేదు చెప్పాలి. కానీ తలకాయ లేకుండా పూలదండలు వేసి విందులు ఏర్పాటు చేసి స్వాగతం పలికాడు. ఇది పూర్తిగా క్షమించరాని విషయము, దీంతో వర్గాలకు వ్యతిరేకము. ఒక్క మాట కూడా మాట్లాడరే, జగన్ మాట్లాడరు, అధికారంలో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కూడా ఏం మాట్లాడు? అయ్యా అంబేద్కర్ అవమానించారు, ఇది మంచి పని కాదు, తీవ్రంగా ఖండిస్తున్నామని గవర్నమెంట్ పరంగా ఖండనివ్వచ్చు కదా, అది కూడా లేదు. కాబట్టి ఈ చర్యను వ్యతిరేకిస్తున్నాం కమ్యూనిస్టు పార్టీ.